Mass Maharaj Ravi Teja గారు నటిస్తున్న తాజా చిత్రం Mr Bachchan ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ cinema నుంచి అయితే క్రేజీ song అప్డేట్ వచ్చింది. ఇప్పటికే cinema నుంచి రిలీజ్ అయిన Sitar అనే పాటతో పాటు రెప్పల్ డప్పులు అనే పాట చార్ట్ బస్టర్ అయింది. ఇప్పటికీ రెండు పాటలైతే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున Reels కూడా చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించిన థర్డ్ సింగిల్ అప్డేట్ అయితే వచ్చేసింది. మాస్ ప్రేక్షకులనైతే మరింత ఎగ్జైటింగ్ చేసే song అయితే అభిమానులకైతే అందించబోతున్నారు మాస్ రాజా. ఇప్పటికీ cinema నుంచి రిలీజ్ అయిన showreel అలాగే టీజర్, గ్లిమ్స్ ఇలా ప్రతి ఒక్కటి cinema మీద అయితే అంచనాలు పెంచేశాయి. ఇక ఇప్పుడు ఆ అంచనాలు రెట్టింపు చేసే విధంగా Mr Bachchan సినిమాకు సంబంధించిన థర్డ్ సింగిల్ అప్డేట్ అయితే వచ్చేసింది. Mr Bachchan సినిమాలోని మూడో పాటగా రాబోతున్న jikki అనే పాటనైతే ఆగస్టు 2వ తేదీ విడుదల చేయబోతున్నట్టు క్లారిటీ ఇచ్చారు. ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న Mr Bachchan అయితే ప్రమోషన్ కార్యక్రమాల్లో షురూ చేస్తున్నారు. అందులో భాగంగానే jikki అనే పాటనైతే ఆగస్టు 2వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ పాటనైతే మిక్కీ జే మేయర్ సంగీత సారథ్యంలో వనమాలి లిరిక్స్ అందించగా సింగర్ కార్తిక్ తో పాటు రమ్య బెహరా అయితే ఈ పాట ఆలపించినట్టు తెలిసింది. ఇక ఈ cinema people media factory banner లో తెరకెక్కుతున్న ఈ సినిమాకు హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నాడు. బాలీవుడ్ లో సూపర్ డూపర్ హిట్ అయిన రైడ్ అనే సినిమాకు రీమేక్ గా తీస్తున్న ఈ cinema తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా చాలా మార్పులు చేసి మాస్ మహారాజ్ Ravi Teja గారి ఫ్యాన్స్ కైతే సిద్ధం చేశాడు. ఇందులో మాస్ మహారాజ్ Ravi Teja గారు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గా కనిపించబోతున్న ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ గారికి వీరాభిమానిగా కనిపిస్తున్నాడు. ఇక తాజా సమాచారం ప్రకారం అయితే ఈ సినిమాలో మరో యువ హీరో కూడా గెస్ట్ రోల్ లో కనిపించబోతున్నారు. డీజే టిల్లు అని పిలుచుకునేలా అలవాటు చేసిన యువ హీరో సిద్ధు జొన్నలగడ్డ Mr Bachchan సినిమాలో Ravi Teja గారితో వచ్చే భారీ యాక్షన్ పార్ట్ లో కనిపించబోతున్నారు. అందుకోసం కళ్ళు చెదిరే విధంగా డైరెక్టర్ హరీష్ శంకర్ అయితే పోరాట సన్నివేశాలు తెరకెక్కించారట. అలాగే Ravi Teja గారితో సిద్ధు తలపడే యాక్షన్ సీన్స్ అయితే Mr Bachchan సినిమాకైతే చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. ఇక ఇందులో సీనియర్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గా వింటేజ్ లుక్ లో మాస్ మహారాజ్ Ravi Teja గారి లుక్ అయితే సూపర్ అని చెప్పాలి. ఈ దేశాన్ని పీడిస్తుంది దరిద్రం కాదు సార్, నల్లధనం, సక్సెస్ ఫెయిల్యూర్, ఇంటికొచ్చే చుట్టాలాంటివి వస్తుంటాయి పోతుంటాయి. యాటిట్యూడ్ అనేది ఇంటి పేరు లాంటి, అది పోయేదాకా మనతోనే ఉంటాది అని Ravi Teja గారు చెప్పిన డైలాగ్ అయితే సినిమాపై అయితే అంచనాలు భారీగానే పెంచేశాయి. భాగ్యశ్రీ బోర్స్ అయితే గ్లామర్ లుక్ లో మెస్మరైజ్ చేసింది. జగపతి బాబు, సచిన్ ఖడేకర్, సత్య, ఝాన్సీ ఇతర పాత్రలో కనిపించారు.